అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. మనకి పోషన్ ట్రాక్ యాప్లో twenty four point three version, ఈ వెర్షన్లో అప్డేట్ ఏమి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అప్డేట్ చూసే ముందు అందరూ కూడా రేపు అంగన్వాడీ సెంటర్కి వెళ్ళిన తర్వాత లొకేషన్ అనేది అప్డేట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది కదండి. ఓపెన్ అయిన తర్వాత ఏం చేయాలంటే, వర్షన్ అనేది ఎవరికైనా సరే twenty four point three version అనేది ఉండాలండి. ఇక్కడ ఈ twenty four point three version అనేది ఇక్కడ మనం అప్డేట్ చేసుకున్న తర్వాత మీకు అందరికీ కూడా ఇక్కడ twenty four point three version అనేది ఉంటుంది. ఫస్ట్ వర్షన్ అనేది అప్డేట్ చేసుకున్న తర్వాత అంగన్వాడీ సెంటర్లో మాత్రమే ఉండి చేయవలసిన వర్క్ ఒకటి ఉంది. అదేంటంటే ఒకసారి చూడండి. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ మోర్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనండి. ఈ మోర్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏం ఓపెన్ అవుతుందంటే, ఇక్కడ చూడండి, లాగౌట్ సెలెక్ట్ లాంగ్వేజ్ అని అడుగుతుంది. Next update location, update A W C location అనేది ఇక్కడ ఉంది. ఫస్ట్ ఏం చేయాలండి, మోర్ ఆప్షన్ ఓపెన్ చేయాలి. మోర్ ఆప్షన్ ఓపెన్ చేస్తే కింద నుంచి మూడోది అప్డేట్ ఏడబ్ల్యూసి లొకేషన్ అని ఉంది చూసారు ఇక్కడ. ఆ లొకేషన్ అనేది అప్డేట్ చేయాలి. ఎలా అప్డేట్ చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒకసారి టచ్ చేసుకుంటే లొకేషన్ దగ్గర ఇక్కడ ఏమని వస్తుందండి, మనకి అప్డేట్ అని వస్తుంది. ఈ అప్డేట్ అని వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే సెంటర్లో ఉండి లొకేషన్ అప్డేట్ అనేది టచ్ చేసుకున్నాక ఇక్కడ అప్డేట్ దగ్గర టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత "Are you at Anganwadi center now?" అని అడుగుతుంది. అంటే మీరు అంగన్వాడీ సెంటర్లో ఉన్నారా అని అడుగుతుంది ఇక్కడ ఆప్షన్. అడిగినప్పుడు ఇక్కడ మీరు అంగన్వాడీ సెంటర్లోనే ఉన్నారు కాబట్టి ఎస్ అనేది టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత లొకేషన్ అనేది మీకు అప్డేట్ అయిన తర్వాత "Your location capture saved successfully, okay" అని వచ్చింది కదా, ఇక్కడ ఓకే అనేది టచ్ చేయాలి. ఇప్పుడు మీ లొకేషన్ అనేది అప్డేట్ అయిపోయింది. ఓకేనండి. ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ పాయింట్ త్రీ వెర్షన్లో మీరందరూ కూడా రేపొద్దుటే ఒక్కసారి మాత్రమే ఒకసారి మాత్రమే లొకేషన్ అప్డేట్ చేయండి. ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదు. అంగన్వాడీ సెంటర్లో ఉండి రేపు మార్నింగ్ మీరందరూ కూడా లొకేషన్ అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మనకి బెనిఫిషియర్స్కి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు ఫేస్ క్యాప్చరు అలాగే ఈకేవైసీ చేయాలి. ఈ ఫేస్ క్యాప్చర్, ఈకేవైసీ చేయాలంటే ఫస్ట్ మనం ఇక్కడ టీహెచ్ఆర్ బెన్స్ ఓపెన్ చేసుకుంటే అక్కడ టీహెచ్ఆర్ అనే ఆప్షన్ ఉంటుంది. ప్రొసీడ్ అని టచ్ చేసుకుంటే ఈకేవైసీ ఫస్ట్ అడుగుతుంది, తర్వాత ఫేస్ క్యాప్చర్ అడుగుతుంది. ఓకేనండి. ఇక్కడ ఏ బెనిఫిషియరీకి అయితే ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ చేయాలి అనేది ఇక్కడ కనిపిస్తుంది. అయితే మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ త్రీ మెంబర్స్కి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. ఓకేనండి, ఎలా అయిపోయింది? ఇప్పుడు టీహెచ్ఆర్ అనేది టచ్ చేసుకుంటే మనకి ఇదివరకు ఎలా ఓపెన్ అయ్యేది, స్కిప్ ఆప్షన్ ఉండేది, ప్రొసీడ్ ఉండేది. ఇప్పుడు స్కిప్ ఆప్షన్ అనేది తీసేయటం జరిగింది. నెక్స్ట్ మనం ఇక్కడ టీహెచ్ఆర్ టచ్ చేసుకుంటే ఫేస్ వెరిఫికేషన్ అయిపోయింది ఈ ఫేస్కి. కాబట్టి ఇక్కడ ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ అయిపోయింది కాబట్టి ట్వంటీ ఫైవ్ డేస్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్యాకెట్స్ జీరో అంటే ఈ ఫేస్కి ఇక్కడ చూడండి ఒకసారి ఫేస్ క్యాప్చరు ఈకేవైసీ అయిపోతే ఇలా వస్తుంది. ఫోటో దగ్గర వెరిఫైడ్ అని వస్తుంది, గ్రీన్ టిక్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే ట్వంటీ ఫైవ్ అని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ టచ్ చేసి బెనిఫిషియరీ దగ్గర ఇక్కడ ఏం చేయాలంటే ట్వంటీ ఫైవ్ డేస్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ జీరో అనే ఉంటుంది. Next number of packets zero అని ఉంటుంది. ఇక్కడ బెనిఫిషియరీ దగ్గరికి వచ్చేసి ఫేస్ వెరిఫికేషన్ అయిపోయింది కాబట్టి ఇక్కడ మనం టచ్ చేసుకున్నాక ప్రొసీడ్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ టచ్ చేసుకున్న తర్వాత ఫేస్ క్యాప్చర్ తీయమని అడుగుతుంది. అంటే మళ్ళీ మనం ఆ బెనిఫిషియర్ని ఫోటో అనేది తీయాలి. తీసి సబ్మిట్ చేస్తే టీహెచ్ఆర్ అనేది సబ్మిట్ అవుతుంది. ఇది ఒక స్టెప్. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. ఇప్పుడు మనం టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, ఈ బెనిఫిషియరీకి ఈకేవైసీ అవ్వలేదు, అలాగే ఫేస్ క్యాప్చర్ అవ్వలేదు. ఫేస్ క్యాప్చర్ అవ్వలేదు అనేది మనకు ఎలా తెలుస్తుంది? ఆ బెనిఫిషియరీకి ఫేస్ క్యాప్చర్ చేయాలంటే ఎలాగా, గార్డియన్ పెట్టి చేయాలంటే ఎలాగా అనేది నేర్చుకుందాం. ఇప్పుడు నేను ఒక లాక్టేటింగ్ మదర్ని ఓపెన్ చేశానండి. ఫస్ట్ మనం ఫేస్ క్యాప్చర్ మాత్రమే చేయండి, ఈకేవైసీ అవసరం లేదు అని అన్నప్పుడు మేము చాలామంది బెనిఫిషియరీకి గార్డియన్నే తీసాము, బెనిఫిషియర్ని ఫేస్ క్యాప్చర్ చేయలేదు అని అంటున్నారు. అలా అన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఎగ్జాంపుల్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ బెనిఫిషియర్ని ఇప్పుడు మనం బెనిఫిషియర్లోకి వెళ్ళి అక్కడున్న బెనిఫిషియర్ నేమ్ని టచ్ చేసాం. ఇప్పుడు నేను ఒక లాక్టేటింగ్ మదర్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఈ అమ్మాయికి ఫేస్ క్యాప్చరు ఈకే ఇక్కడ ఏమనుతుంది చూడండి ఒకసారి. ఈ బెనిఫిషియరీకి ఈకేవైసీ అయిపోయింది, ఆధార్ నెంబర్ వెరిఫికేషన్ అయిపోయింది, మొబైల్ వెరిఫికేషన్ అయిపోయింది. ఏది పెండింగ్ ఉందని చూపిస్తుంది ఇక్కడ మనకి? ఇక్కడ మనకి ప్రొఫైల్ అనేది ఇక్కడ కింద చూపిస్తుంది చూడండి. Face capture beneficiary is incompleted అంటే ఈ బెనిఫిషియరీకి ఫేస్ క్యాప్చర్ అనేది ఇన్కంప్లీటెడ్ ఉంది, ఇంకా ఫేస్ క్యాప్చర్ అనేది అవ్వలేదు అనేది చూపిస్తుంది. ఇప్పుడు ఈ బెనిఫిషియర్ని మనం ఏం చేయాలి, ఇక్కడ ప్రొసీడ్ అనేది టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఏమొస్తుంది చూడండి. అంటే ఈ బెనిఫిషియరీకి అంతకుముందు మనం ఏమైతే గార్డియన్ కాకుండా అంటే బెనిఫిషియరీ ఈకేవైసీ చేసినప్పుడు ఆధార్లో ఏ ఫోటో అయితే ఉందో ఆ ఫోటో ఈకేవైసీ ఫోటో వచ్చేస్తుంది ఇక్కడ. ఓకేనండి. ఇప్పుడు ఈ బెనిఫిషియరీకి మనం గార్డియన్ అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఉంటే వాళ్ళది పెట్టేశారు ఫోటో. ఇప్పుడు ఈ ఫోటో ప్లేస్లో ఈ బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూడండి, ఈ బెనిఫిషియరీ ఫోటో ఈకేవైసీ దగ్గర ఉన్న ఫోటో ఫేస్ క్యాప్చర్ దగ్గరికి రావాలి. రావాలంటే మనం ఏం చేయాలంటే ఒకసారి చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకి ఓ అంతకుముందు వెర్షన్లో ఫేస్ క్యాప్చర్ అనేది అప్డేట్ చేశారు కాబట్టి బెనిఫిషియరీ కాకుండా వేరే వాళ్ళది వచ్చింది. ఇక్కడ నాకు ఇప్పుడు ఫేస్ క్యాప్చర్ అవటం లేదు అని అన్న వాళ్ళందరూ కూడా ఈ స్టెప్ ఫాలో అవ్వండి. ఏంటంటే ఇప్పుడు ఈకేవైసీ ఉన్న ఫోటో వేరుగా ఉంది, అలాగే క్యాప్చర్ చేసిన ఫోటో సపరేట్గా ఉంది. ఇలా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూడండి రీక్యాప్ అని ఉంది కదా, ఇక్కడ రీక్యాప్చర్ ఫోటో అని ఉంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే రీక్యాప్చర్ ఫోటో అనేది ఫేస్ క్యాప్చర్కి యాడ్ అవుతుంది. ఈ రీక్యాప్చర్ ఫోటో అన్న దగ్గర మీరు ఇలా ఓపెన్ చేసుకొని ఆ బెనిఫిషియర్ని ఫోటో తీస్తే వెంటనే ఫేస్ క్యాప్చర్ అనేది అయిపోతుంది. ఓకేనండి. ఈ వెర్షన్లో మనకి ఈ అవకాశం ఇచ్చారు. అంటే అంతకుముందు బెనిఫిషియరీ బెడ్ రెస్ట్ అని చెప్పేసి వాళ్ళ అత్తగారిని కానీ వాళ్ళ అమ్మగారిని కానీ ఫోటో తీసేశారు గార్డియన్ పెట్టి. ఇప్పుడు ఈకేవైసీ ఏమో బెనిఫిషియరీ చేశారు, గార్డియన్ ఫోటో వచ్చేసి ఇక్కడ ఫోటో వచ్చేసి గార్డియన్ వస్తుంది. అలా వచ్చిన వాళ్ళు ఇక్కడ రీక్యాప్చర్ ఫోటో అని ఉంది, అక్కడ టచ్ చేసుకొని మీరు చేస్తే మళ్ళీ ఫోటో అనేది బెనిఫిషియరీ ఈకేవైసీ బెనిఫిషియరీ ఈకేవైసీ ఎవరికి చేశారో ఆ ఫోటోనే మనం ఇక్కడ చేంజ్ అనేది చేసుకోవచ్చు. ఇది Poshan track app twenty four point three వెర్షన్లో వచ్చిన చేంజెస్. ఓకేనండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరందరూ కూడా లొకేషన్ ఫస్ట్ మీరు సెంటర్కి వెళ్ళి లొకేషన్ అప్డేట్ చేసుకోండి, తర్వాత బెనిఫిషియర్ని ఫేస్ క్యాప్చర్ చేయండి, అవుతుంది. ఓకేనండి. Thank you.